పచ్చని మొక్కలతో కాలుష్యం నుండి ప్రాంత ప్రజలకు రక్షణ కల్పించే దిశగా వన మహోత్సవం ద్వారా 4 లక్షల మొక్కలను నాటుదామని రామగుండం MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఆజీవన్ జీఎం లలిత్ కుమార్ ఆధ్వర్యంలో OCP 5 మట్టి కుప్పలపై గురువారం వన మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం MLA Raj Thakur హాజరై ఆజీవన్ జీఎంతో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా MLA GM మాట్లాడుతూ వన మహోత్సవం ద్వారా నాటే పచ్చని మొక్కలు చల్లని నీడను, స్వచ్ఛమైన గాలిని ఇస్తాయని అన్నారు. రామగుండం ప్రాంతం సింగరేణి, NTPC, RFCL లాంటి పరిశ్రమలతో కూడుకున్నదని, ఆ పరిశ్రమల నుండి వెలువడే కాలుష్యం నుంచి రక్షణగా ఉండేలా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని సూచించారు. OCP 5 ద్వారా దమ్ము కాలుష్యాన్ని తగ్గించడానికి OCP మట్టి కుప్పలపై సింగరేణి సంస్థ ద్వారా 1000 మొక్కలు నాటడం జరుగుతుందని తెలిపారు. అలాగే సింగరేణి సంస్థ ద్వారా ఈ ప్రాంతంలో 4 లక్షల మొక్కలు నాటాలని నిర్ణయించినట్లు వెల్లడించారు. సింగరేణి సంస్థ ముందుగా కార్మికుల సంక్షేమంపై, అభివృద్ధిపై దృష్టి సారించాలని, ఆ తర్వాతే ఉత్పత్తి అని, ముందు తాను ప్రజల మనిషిని అని, ఆ తర్వాతే ప్రభుత్వం మనిషినని తెలిపారు. తాను ఇదే OCPపై యుద్ధం చేశానని, ఇప్పుడు దొర వినకుండా ప్రాజెక్టు ప్రారంభించారని, ఇప్పుడు ఆపడం వీలు కాదని, ప్రాజెక్టు ద్వారా ప్రజల ఆరోగ్యాలకు రక్షణ కల్పించే చర్యలు చేపట్టడం తప్ప అని అన్నారు. రామగుండం నగరంలో పచ్చదనం పెంచేలా వనమహోత్సవ కార్యక్రమం ద్వారా ముందుకు సాగుతామని తెలిపారు.
జై సింగరేణి. బంధువులారా, మీరందరూ నన్ను ఇక్కడ అధికారికంగా పనిచేసే అవకాశం ఇచ్చినారు. మీరందరూ కూడా గర్వపడే విధంగా పనిచేస్తున్నానని అనుకుంటా ఉన్నా. పనిచేస్తున్నానా? మీ MLA ఎట్లా పనిచేస్తా ఉన్నాడు చెప్పాలా? కార్మిక బంధువులు అందరూ కూడా గర్వపడుతున్నారా ఓటేసినందుకు, బలంగా మద్దతు పలికినందుకు? ఏ అక్కలు అవునా? ధన్యవాదాలు. ఈరోజు ఈ నగర అభివృద్ధి కొరకు సింగరేణి నగరం మనది. అటు చూస్తే NTPC, ఇంకోవైపు చూస్తే RFCL, ఇంకోవైపు చూస్తే జెన్కో, ఇంకా ముందు పోతే సిమెంట్, ఇటు పోతే గోదావరి, అటు దిక్కు పోయినా కూడా మనకు సంబంధించిన ఇండస్ట్రీసే. ఇవాళ సింగరేణి నగరం గత 60-70 సంవత్సరాల ముందు ప్రారంభమై అనేక దేశానికి వెలుగునివ్వడానికి అనేక మంది కార్మిక బంధువులు ప్రాణాలు త్యాగం చేసి ఈరోజు మన నగరం మాత్రం బొందలగడ్డ అవుతా ఉంటే బాధ అయింది. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి.
ఈ ప్రాంతంలో వచ్చే కాలుష్యాన్ని నివారించాలి. ఈ ప్రాంతంలో బొగ్గులతో పాటు పచ్చదనాన్ని పెంచాలి. మన కార్మికుల కుటుంబాలు, మనపై ఆధారపడ్డటువంటి కుటుంబాలు, ఈ నగరంలో నివసించే కుటుంబాలకు మంచి వాతావరణాన్ని ఇవ్వాలని ఒక ఆలోచనతోటి ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నారు. కానీ ఈసారి ఖచ్చితంగా 4 లక్షల మొక్కలు నాటాలని బలరాం నాయక్ గారు, మరి చీఫ్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్, మన రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు మేము మాట్లాడినప్పుడు అధికారులతో మాట్లాడి ఖచ్చితంగా ఎక్కడెక్కడైతే మైనింగ్ ఏరియా ఉందో శాసనసభ్యులు భాగస్వాములు కావాలి. శాసనసభ్యులే కాదు, కార్మికులతో మమేకమై ఆ ప్రాంతంలో అందరం కలిసి పచ్చదనాన్ని మనము ప్రోత్సహించాలి. సీతమ్మ ఇక్కడికి ఎందుకు వచ్చి ఉన్నదో ఇప్పుడు అర్థమైంది. ఆ గుట్ట మీద ఉన్న ఈ అందాల ఆ రోజులో కూడా పెద్దగా ఫారెస్ట్ అయి ఉండొచ్చు. ఇంత అందమైన ప్రాంతానికి వచ్చిందంటే అలాంటి అడవిని మళ్ళీ మనం ఇవాళ మనము చేసుకోవాల్సిన బాధ్యత మనది. ఇవాళ అడవిని తొలగించి బొగ్గును తీసుకున్నాం, దేశానికి వెలుగునిచ్చినాం. ఇవాళ దేశానికి వెలుగునిచ్చిన వాళ్ళం మళ్ళా మనం అడవిని పెంచుదాం, మంచి కాలుష్యం లేని ప్రాంతంగా చేద్దాం. ఇవాళ నేను చూస్తా ఉన్నా, హైదరాబాద్ నుంచి చూపెడితే ఉత్తర తెలంగాణ దీనికంటే బ్రహ్మాండమైన సీనరీ ఏ ప్రాంతంలో ఉండదు. ఇవాళ రాజమౌళిను సినిమా యాక్టర్ డైరెక్టర్లు అందరూ ఎవరో తీసుకొచ్చి ఈరోజు దావత్ పెడితే సినిమా షూటింగ్ ఏ తప్పితే ఇంకొక చేయరాదు. ఈ ఆంధ్ర బోర్డు బంద్ అవుతుంది, రాజమండ్రి బోర్డు బంద్ అవుతుంది. బ్రహ్మాండమైన గోదావరి ఉన్నది, జనగాంలో శివాలయం ఉన్నది, అటు పోతే హనుమంతుడు ఉన్నాడు, రాముడు ఉన్నాడు, అటు పోతే ఇంకో ధర్మపూర్ దాకా నరసింహస్వామి దాకా ఉన్నాడు. ఈ గుట్టలు, ఈ అడవులు, ఈ అందాలు చూస్తే ఎవ్వరు కూడా వదలరు. మనం బొగ్గుతో పాటు, వెలుగులతో పాటు ఉద్యమంలో ఉద్యమకారులుగా, పోరాటంలో పోరాడి మొదటి స్థానంలో, ప్రేమలో అన్నిటికంటే ముందుగా ప్రేమించే వాళ్ళ మనం ఈ ప్రాంతాన్ని అద్భుతంగా చేసే ప్రయత్నం చేద్దాం. ఇలా అభివృద్ధి చేస్తా ఉన్న రామగుండం.
చేస్తున్న ఒక అపర భగీరథుడుగా ఒక సంవత్సరం నుంచి రామగుండం నియోజకవర్గాన్ని ముందడుగు ఉంచాలని తీవ్రంగా శ్రమిస్తూ ఇప్పుడిప్పుడే ఫలితాలన్నీ చేతికి వస్తున్న మన గౌరవనీయులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు. రామగుండము ఇంతకు ముందు చేసినట్టుగా కాదు, దీన్ని పచ్చని రామగుండం లాగా చేయాలి, ఊరంతా మొక్కలతో ఉండాలి. సారు స్టేడియం నుంచి చూసినప్పుడల్లా నాకు ఇది చూపెట్టేటోళ్ళు ఇక్కడ. ఇవాళ చూపెట్టిన పైనుంచి స్టేడియం ఈరోజు సార్కు చూపెట్టిన, ఇది ఇట్లా ఇది ఏంది గోధుమ రంగులో కాదు పచ్చగా మార్చాలి లలిత్ కుమార్ జిఎం గారు అని సారు మాకు ఆదేశాలు ఇచ్చిన మేరకు ఈ సంవత్సరము MLA గారు అట్లే మన గౌరవ సీఎం గారు మన ఏరియాకు 4 లక్షల మొక్కలు నాటాలని మనకు టార్గెట్ ఇచ్చినారు. మనందరం రెడీనా?
సింగరేణి రెడీయా? తప్పనిసరిగా చేద్దాం. ఇంత సహకరించినందుకు గాను మనం ఊరికి చేయాలి అని చెప్పి మన గౌరవ MLA గారు ఇరుకిరుకు రోడ్లు ఉన్నాయి. ఇది రామగుండంలో, రామగుండం అంటే ఈ షాపింగ్ కాంప్లెక్స్ కానీ ఇవన్నీ ఎవరైనా రావాలంటే బజార్లో వచ్చి కొనుక్కోవాలంటే ఇరుకుగా ఉన్నాయి, బండి పార్కింగ్ చేసుకోవాలంటే కష్టం అవుతుంది. అట్లా కాదు, వెడల్పు చేయాలి, సౌకర్యవంతంగా రావాలి. ఇక ఫ్యామిలీతో ఏదైనా కుటుంబం అటు రావాలంటే అక్కడ రావాలి, బండి పార్కింగ్ చేసుకోవాలి, సంతోషంగా గడిపోయేటట్టుగా మన గోదావరి కింద ఒక మార్కెట్ ప్లేస్ లాగా చేయాలి. ఇది ఎప్పటికీ ఉండాలన్న కృషితోని 15 కోట్లతోని ఆల్రెడీ మన షాపింగ్ కాంప్లెక్స్ పనులు మొదలైనవి చెప్పుకోవడానికి సంతోషిస్తున్నాం సార్. అప్పుడు రోడ్లు వెడల్పు కూడా అవుతాయి. ఇది కాకుండా మరొక 7 కోట్లతోని చేసి పార్కింగ్ ప్లేసులు కూడా అక్కడ చేయమని చెప్పడం జరిగింది. ఇది కాక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా లోకల్ ప్రాంత ఉద్యోగులకు మొన్ననే ఇంకొక బ్యాచ్ పంపినాం. అమ్మాయిలు కూడా మేము వెనుకకు తగ్గమని చెప్పి అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఇటు జగిత్యాలలో ట్రైనింగ్ కోసం మొన్ననే పంపడం జరిగింది సార్, మీ యొక్క ఆదేశానుసారం. దీనికి చాలా సంతోషం. మన ప్రాంత యువతకు మీరు మరిన్ని ఉద్యోగాలు కల్పించాలని చెప్పినందుకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మన తిలక్ నగర్ లో ఉందో తొందరలోనే 120 మందితోని బ్యాచ్లతోని మళ్ళా 3 నెలల ట్రైనింగ్ ఇచ్చి జాబ్ గ్యారంటీ మన దగ్గర చేసిందంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ 100% జాబ్ గ్యారంటీ పెట్టాలని చేసిండ్రు. అట్లనే ఉద్యోగాల కల్పన నడుస్తుంది. ఇది కాక నర్సింగ్ కాలేజ్ తెచ్చారు. మనము ఇక్కడ విఠల్ నగర్, తిలక్ నగర్ ఏరియాలలో మన ప్రాంత పిల్లలు ఎంతో మంది నర్సింగ్ కాలేజ్ చేసుకొని ఉద్యోగాలు చేయబోతున్నారు. రోడ్లు ఆల్రెడీ రోడ్లు 24 కిలోమీటర్లు 6 కోట్లతో ఆల్రెడీ రోడ్లు చేసి ఎంతో మంది ఆనందాన్ని వ్యక్తం చేశారు సార్. ఎన్నో ఏళ్ల నుంచి కాని పనిని సంవత్సరం కృషితోని తీసుకొచ్చే రోడ్లు మంచిగా అవుతున్నాయని ఎంతో మంది కాలనీలో సంతోషం వ్యక్తం చేశారు. ఇది కాక మరిన్ని ఎన్నో పనులు చేసి సింగరేణి యొక్క సౌజన్యంతో, సింగరేణి యొక్క సహకారంతో రామగుండాన్ని మంచి మున్సిపాలిటీగా తీర్చిదిద్దాలన్న, కార్పొరేషన్ తీర్చిదిద్దాలన్న మీ యొక్క ప్రయత్నము మేము తప్పనిగా మీ నాయకత్వంలో మరింత ముందుకు తీసుకుపోతాం. ఈ యొక్క భాగస్వామ్యంలో ప్రతి ఒక్కరూ భాగం కావాలి. రామగుండం అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగం కావాలి. సింగరేణి అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగం కావాలి. ఒక ఎంప్లాయీ, ఒక కాంట్రాక్ట్ ఉద్యోగి, ప్రతి ఒక్క అందరూ కావాలి, చుట్టుపక్కల ఉన్న ప్రజలు కావాలి. దానికి ప్రతిఫలంగా సింగరేణి సంస్థ సపరేట్ సంస్థ కాదు, ప్రజల సంస్థ. ప్రజలకు కావాల్సినవన్నీ కూడా సమకూర్చడంలో సింగరేణి